ప్రస్తుతం మీరు ఆ, గతంలో ఏదైతే జన్మభూమి నుంచి స్టార్ట్ అయిన పొదుపు సంఘాలు ఇప్పుడు ప్రస్తుతం ఎలా నడుస్తున్నాయి, ఎలా డెవలప్ చేస్తున్నారు?
కొన్ని గ్రూప్స్ వాళ్ళ వాళ్ళ గొడవ అయ్యేసి కొన్ని పోయాయండి. దాని నుంచి మళ్ళీ కొత్త వాళ్ళు వచ్చారు.
ఉమ్,
అప్పుడు సిడిఎస్ మెంబర్స్ అనేసి అలాగా కొన్ని గ్రూప్లకు ఒక లీడరు, ఒక కొన్ని గ్రూప్లకు ఒక లీడర్, ఇంకా కొన్ని గ్రూప్లకు ఒక లీడరు, దీని ఒక ఎలక్షన్ బాడీ చేసి సిడిఎస్ ప్రెసిడెంట్ కానీ సెక్రటరీ కానీ అలా చేశారనమాట.
ఉమ్, ఉమ్,
అలా చేస్తే కొద్ది రోజులు అట్లా బాగా నడిచింది. ఇప్పటికి కూడా ఒక పది లక్షల లోన్ తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు.
ఉమ్,
గ్రామాలలో కొంచెం బాగా నడుస్తున్నాయి. ఎందుకంటే పెద్ద బిజినెస్లో కూడా వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు మమ్మల్ని, ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను, ముందొచ్చి మా ఇరవై ఐదు సంవత్సరాల క్రితం మాట్లాడిన మనిషిని వేరు, ఇప్పుడు ఇప్పుడు మాట్లాడిన మనిషిని వేరు.
ఉమ్,
ఇప్పుడు మేము ఆ మేడం వస్తే అప్పుడు అన్ని మాట్లాడినాము, మన పరిస్థితి ఏంటి, ఇప్పుడు ఇప్పుడు ఫోన్లు లేవు మనకి, ఏమి లేవు. అక్కడ చెప్పడం మనం వాళ్ళు బాగా కానీ ఇంకొక ఊరు వెళ్ళడం, ఇట్లా రోజు రెండు మూడు ఊర్లు గ్రామాలు వెళ్ళేసి వచ్చేవాళ్ళం అట్లాగా. ఇప్పుడు మనల్ని చూసిన తర్వాత ఇప్పుడు వాళ్ళు గుర్తించాల్సి ఉందో లేదో మనకు తెలియదమ్మా ఇక్కడ.
ఉమ్,
ఎందుకంటే మన వయసు ఇంకొక ఇరవై ఐదు సంవత్సరాలు పెరిగింది.
ఉమ్,
వాళ్ళు వాళ్ళు ఎలా ఉన్నారో ఏంటో మనకు కూడా తెలియదు. ఇప్పుడు మీడియా ద్వారా ఒకటి ఏం చెప్తున్నా అంటే, మీ నుంచి చెప్తున్నాను ఏంటంటే, వాళ్ళు అప్పుడు చేసిన సంఘాలు ఇంకా బాగుపడి అభివృద్ధి చెంది వాళ్ళు ఎమ్మెల్యేలు అయ్యారా, మండల కమిటీలు అయ్యారా, చైర్మన్లు అయ్యారా, కౌన్సిలర్స్ అయ్యారా, ఇలా అని విన్నా నేను. నిజంగా అలా అయితే చాలా సంతోషించవలసింది నేను ముఖ్యంగా.
ఉమ్,
ఇంకా మేడం వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా సంతోషించాల. పంచాయతీలు ఇప్పుడు మున్సిపల్స్ అయినాయి. ఇప్పుడు నిజామాబాద్, కామారెడ్డి, నిర్మల్ తీసుకోండి, ఆదిలాబాద్ తీసుకోండి, ఇక్కడ ఏపీకి వెళ్తే గుంటూరు కానీ విజయవాడ కానీ సిటీస్ కొన్ని కార్పొరేట్ల నుండి ఇప్పుడు మున్సిపాలిటీ అయినాయి.
అవును.
మున్సిపాలిటీ నుంచి కార్పొరేటర్లు జరిగినాయి అన్నమాట. నరసరావుపేట తీసుకోండి, అలాంటి చోట్లల్లా ఇప్పుడు గుర్తించుకొని వాళ్ళు వాళ్ళు బాగుపడుతూ ఉన్నారంటే చాలా సంతోషిస్తాం. ఇప్పుడు ఇప్పుడున్న జనరేషన్ పొదుపు గ్రూపులో ఆర్పీలు అనేసి అలాంటి వాళ్ళ చేత కూడా ఇప్పుడు జరుగుతా ఉంది, మంచిగానే జరుగుతుంది.
ఉమ్.
ఇప్పుడు ఇప్పుడు కొంచెము డబ్బులు వస్తున్నాయి, లోన్లు వస్తున్నాయి అంటే ఎగబడే రోజులు ఇప్పుడు పొదుపు సంఘాలు
వెళ్తున్నాయి. అలాగే కమిషన్స్ ద్వారా కూడా కొంచెం నడుస్తున్నాయి అని తెలుస్తుంది.
నేను అదే చెప్పబోతున్నాను మీకు.
ఉమ్,
ఇప్పుడు ఆర్పీ వాళ్ళు ఉంటారు, వేరే ఇంక దాని తర్వాత ఇంకిద్దరు ఉంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
డబ్బులు ఇప్పుడు మార్పిడి జరుగుతుంది. ఇప్పుడు ఈ గ్రూప్ ఎలా నడుస్తుంది అనేది తర్వాత సంగతి.
ఉమ్,
వీళ్ళకు గ్రూప్ లో డబ్బులు రావాలి, లోన్లు పెద్ద ఎత్తున రావాలంటే ఈ ఆర్పీ లాంటి వాళ్ళు, వేరే లాంటి వాళ్ళు లంచాలు తీసుకుంటున్నారు.
ఉమ్,
ఐదు వందలు ఇప్పుడు ఒక్కొక్క వ్యక్తి దగ్గర పది, ఇప్పుడు పది మంది అండి, ఇప్పుడు గ్రూప్ పది మంది, అప్పుడు గ్రూప్ లో ముప్పై మంది, ఇరవై ఐదు మంది ఉన్నారు.
ఉమ్, ఉమ్,
ఇరవై మంది గ్రూప్ కూడా ఉంది ఇప్పటికి కూడా.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు పది మంది గ్రూపు. ఇప్పుడు లోన్ కావాలంటే ఇప్పుడు మధ్యలో ఆర్పీ వాళ్ళు ఉంటారు. నువ్వు చెప్తే నేను రాస్తే ఒక్కొక్కరి దగ్గర నుంచి పది లక్షలు వచ్చినాయి అనుకోండి, ఒక్కొక్కరు వెయ్యి వెయ్యి రూపాయలు ఇవ్వాలనే స్థాయిలో ఇప్పుడు ఉన్నారు.
ఉమ్,
ఇప్పుడు ఈ జనరేషన్ నిజంగా అప్పుడు అట్లా లేదు.
ఉమ్,
రండమ్మా గ్రూప్ చేసుకోండి చేసుకోండి పాటుపడింది వేరు.
ఇప్పుడున్న పొదుపు గ్రూపులల్లో వాళ్ళకి పది లక్షలు, ఇరవై లక్షలు లోన్ వస్తే అక్కడ మధ్యలో ఉన్న వాళ్ళు తీసుకో సరే తీసుకోండి, న్యాయపరంగా పని చేయండి, న్యాయపరంగా ఉండండి, అందరిని హెచ్చించండి.
హ్మ్.
మీరు తీసుకున్నారు ఈ లోను ఒక ఉపయోగకరంగా చేసుకోండి, ఉపయోగకరంగా నడవండి.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఈ ఈ ఈ గ్రూప్ అనేది బాగా నడుస్తుంది.
హ్మ్.
తీసుకున్న దాన్ని సద్వినియోగం చేసుకోండి, బిజినెస్ పరంగా వెళ్ళండి. ఒక మీటింగ్ ఉంది అని అంటే రారు వాళ్ళు. ఇప్పుడు లోన్ వస్తుంది అనుకోండి, రాత్రి పదైనా అక్కడి నుంచి కదలరు.
హ్మ్.
ఒక మీటింగ్ ఉందనుకోండి, పిల్ల స్కూల్ అంటారు, కాలేజ్ అంటారు, భర్త వస్తాడు తిడతారు. మరి ఈ లోన్ తీసుకున్నది ఏం కావాలి మనకి?
హ్మ్.
గవర్నమెంట్లో మనం ఉన్నప్పుడు కొన్ని ఉంటాయి, దాన్ని భాగస్వామి అవ్వాలి.
అందులో ఏ విధమైనటువంటి లోన్స్ ఇస్తారు?
ప్రతి బిజినెస్కు లోన్ ఉందమ్మా ఈ రోజులల్లో.
హ్మ్.
పచ్చళ్ళు పెట్టడానికి ఉంది, బట్టలు కుట్టి తెచ్చుకోవడానికి ఉంది, బ్యూటీ పార్లర్ నడపడానికి ఉన్నది, అంగట్లో సామాన్ అమ్ముకోవడానికి ఉన్నది, వివిధ రకాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
నూట ఎనిమిది రకాల బిజినెస్లు ఈ రోజులలో మహిళలకు అందుబాటులో ఉన్నాయి.
హ్మ్.
కానీ చెయ్యవలసింది చెయ్యట్లేదు, బ్రోకర్గా వెళ్తున్నారు. నిజంగా అట్లాంటి రత్నదీపులు ఎందుకండి? పెద్ద పెద్ద షాపింగ్ మాల్ ఎందుకో, చిరానా చిన్న కిరాణా కొట్టు పెట్టుకోవచ్చు కదా.
హ్మ్.
పెద్ద పెద్ద పాలభూతాలు ఎందుకు? మీరే నడిపియొచ్చు. ఒక మహిళలు పాలభూతం నడిపియొచ్చు కదా. అది పల్లెటూర్లలో కొంత అక్కడక్కడ జరుగుతుంది.
హ్మ్.
దాన్ని ఇండస్ట్రీగా తీసుకెళ్లేసి ఒక వంద మంది చేసే మహిళల పని ఇరవై మందితో చేస్తున్నారు.
అవును.
ఇప్పుడు నడుస్తుంది.
మీరన్నట్టు నడుస్తుంది అలాగే.
ఇప్పుడు ఆ మహిళలకి ఏంటి ఉపాధి?
ఓకే మేడం, మీరు ఇప్పటివరకైతే నిజంగా మీ అనుభవాలు ఎన్నో చెప్పారు. అంటే మీరు చే- వచ్చిన జర్నీ నుంచి అవి చాలా మంచి విషయాలు. మా ప్రేక్షకులకు కూడా చాలా అవి గుర్తుండిపోతాయి.